హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. నేను ఇక్కడ హెల్దీ అండ్ టేస్టీ పెసరపప్పుతోటి చక్రాలను చేశానండి. చాలా బాగా కుదిరాయి. వీటిని మనం చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీ ఇంట్లో పెసరపప్పు బియ్యపిండి ఉంటే చాలండి, చాలా రుచిగా ఉండే ఈ చక్రాలని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ పెసరపప్పు చక్రాలని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక గ్లాసు పెసరపప్పును తీసుకొని కుక్కర్ గిన్నెలోకి వేసుకొని రెండు మూడు సార్లు నీళ్లతో నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న దీనిలో మూడు గ్లాసుల నీళ్లను పోసుకొని పప్పుని మెత్తగా ఈ విధంగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని అందులో నాలుగు గ్లాసుల పొడి బియ్య పిండిని వేసుకోవాలి. ఒక గ్లాసు పెసరపప్పుకి నాలుగు గ్లాసుల పొడి బియ్య పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్లు కారము, రుచికి సరిపడినంత ఉప్పు, రెండు స్పూన్లు జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగానే ఉడికించి మిక్సీ వేసి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక గెరిటెడు వేడివేడి నూనెను పోసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండి ముద్దని చక్కగా కొద్దిగా సాఫ్ట్గా ఉండేలాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి ముద్దని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టార్ ఉన్న జంతికల గొట్టాన్ని తీసుకొని రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఈ విధంగా పెట్టుకొని వేడివేడిగా కాగుతున్న ఆయిల్లో ఈ విధంగా చక్రాల్లాగా ఒత్తుకొని చక్కగా దీన్ని రెండు వైపులా కాల్చుకున్నామంటే పెసరపప్పు చక్రాలు రెడీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మంటని మీడియం టు హైలో అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఈ విధంగా రంగు వచ్చేదాకా వీటిని కాల్చుకొని ఇలా రెడీ అయిన వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకొని డబ్బాల్లోకి వేసుకొని స్టోర్ చేసుకున్నామంటే వీటిని చక్కగా మనం హ్యాపీగా పది రోజులు వారం రోజుల వరకు తిని ఎంజాయ్ చేయొచ్చండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత ఈజీగా హెల్దీ అండ్ టేస్టీ పెసరపప్పు చక్రాలను చేసుకోవచ్చో. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. Thank you for watching.